డిసెంబర్ 4వ తేదీన అత్యంత శక్తివంతమైన పౌర్ణమి రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే గనకనండి, మీరు ఈ చెట్టుని తాకితే చాలండి, కటిక పేదవాడు కూడా కుబేరుడు అవుతాడనమాట. బిచ్చగాడు సైతం కుబేరులాగా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ చెట్టుకు ఈ రోజు అంతటి ప్రత్యేకత ఉంటుంది. ఆ చెట్టుకి ఏంటంటే కనుక అంత పవిత్రత కూడా ఉంటుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే ఈ చెట్టుని మర్చిపోకుండా తాకండి. పౌర్ణమి అంటే ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనది కదండి. ఈ రోజున ఏంటంటే మీరు కొన్ని నియమాలను పాటించండి. ఇలా పాటిస్తే ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. అందుకే ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా అండి మీరు గుర్తుపెట్టుకొని పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఉదయాన్నే నిద్ర లేవండి. అలా నిద్ర లేచిన తర్వాత ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఈ రోజున ఏంటంటే మర్చిపోకుండా స్నానం చేస్తారు కదా, ఆ నీళ్ళల్లో పసుపు ఉప్పుని కలుపుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. ఈ పౌర్ణమి రోజు ప్రత్యేకించి తెల్లటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదండి, అదృష్టమండి. ఇక ఈ సంవత్సరంలో మనకేంటంటే ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంవత్సరంలో చివరి పౌర్ణమి కదా, ఇది కొంచెం పవర్ఫుల్గా వస్తుంది. 100 ఏళ్ల తర్వాత వస్తున్న అత్యంత శక్తివంతమైనదనమాట. అంటే 100 ఏళ్ల తర్వాత ఇలాగే ఏర్పడింది పౌర్ణమి, అలాగే ఇప్పుడు కూడా ఈ శక్తులతో ఏర్పడుతుందనమాట. అంటే అతీత శక్తులతో ఏర్పడుతుందని అర్థమండి. అయితే ఇంకా ఈ రోజు ఏంటంటే కనుక మీరు ఈ చెట్టుని తాకటం వల్ల సర్వ బాధలు పోతాయి. అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఈ చెట్టుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. నార్మల్గా పౌర్ణమి అంటే చాలా మంది కూడా అండి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనది అని భావిస్తూ ఉంటారు. మనకు నిజం చెప్పాలంటే కనుక ఈ రోజు ముఖ్యంగా మనకు లక్ష్మీవారముతో కలిసి వస్తుందన్నమాట. అందుకే ఈరోజు నిష్ట నియమాలతో ఇంట్లో పూజ చేసుకునే తర్వాత మనం ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించి మీరు దగ్గరలో ఉండే మామిడి చెట్టు ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళండి. మామిడి చెట్టులో అతీత శక్తులు ఉంటాయన్నమాట. మనము నిజం చెప్పాలంటే కనుక పౌర్ణమి ఉంటుంది కదండి, ఆ పౌర్ణమిలో ఏంటంటే కనుక అమృత ఘడియలు దాగుంటాయన్నమాట. ఇది చాలా మందికి తెలియదు వాస్తవానికి, కొంతమందికి తెలుసు కానీ దీన్ని ఏంటంటే కనుక అసలు పట్టించుకోరండి. పౌర్ణమి రోజు ఏంటంటే కొన్ని వృక్షాలను తాకటం వల్ల మన ధనద్వారాలు తెచ్చుకుంటాయి. అలానే కాకుండా ధనం అనేది రావటం అనేది జరుగుతుంది. డబ్బు లేక నరకం చూసేవారికి ఏంటంటే కనుక డబ్బు రావటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఎందుకంటే ధన ద్వారాలను తెరిపించటానికి ఈ చెట్లు ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడతాయి మనకు. అంటే ప్రకృతి ప్రసాదించిన వృక్షాల్లో అండి అన్ని వృక్షాలు కూడా అత్యంత పవిత్రమైనవన్నమాట. చాలా చాలా శక్తిని కలిగి ఉండేటివి కాబట్టి ఈ పౌర్ణమిలో ఏంటంటే కనుక అమృత ఘడియలు ఉంటాయి కదా, అలాంటి అమృత ఘడియల్ని కలిగిన ఈ పౌర్ణమి అంటే అతీత శక్తులతో వస్తుందన్నమాట. ఆ శక్తులన్నీ కూడా ఏంటంటే కనుక ఈ మామిడి చెట్టులో ఉంటాయన్నమాట. అందుకే ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ కార్యక్రమాలు చేసుకొని ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే దగ్గరలో ఉండే మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఎక్కడ మామిడి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. వెళ్ళేసి ఏంటంటే కనుక ముందుగా నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత రెండు చేతులతో అరిచేతులు అంటే ఇలా చెట్టుకు తగిలేలాగా 3 సార్లు అరిచేతులతో, రెండు అరిచేతులతో ఏంటంటే కనుక మీరు మామిడి చెట్టుని తాకండి. మామిడి చెట్టుని తాకి నమస్కారం చేసుకొని మామిడి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేయండి. అలానే కాకుండా మామిడి చెట్టుకు వీలుంటే ఒక చెంబడి నీటిని కూడా సమర్పించండి. ఇలా సమర్పించటం వల్ల ఏంటంటే కనుక ధనద్వారాలు తెచ్చుకోవటమే కాదండి, జాతక దోషాలు, పూర్వకర్మ శాపాలు, పాపాలు, మీరు తెలిసి తెలియక చేసిన తప్పులు ఇలా ఉంటాయి కదా, వాటన్నిటి నుంచి కూడా 100% మీరు బయటపడతారనమాట. 100% మీకు ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా ఏంటంటే కనుక మామిడి చెట్టుని తాకండి. మామిడి చెట్టుని తాకటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితం ఉంటుంది, మంచి రిజల్ట్ని మీరు చూసే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే మామిడి చెట్టుని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా తాకండి. అలా తాకటం వల్ల ఏంటంటే కనుక మంచి రిజల్ట్తో పాటు మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది, మీ తలరాత సైతం మారటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మామిడి చెట్టుని తాకండి. పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఈ చెట్టుని తాకిన తర్వాత అండి, ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే అదృష్టం ఐశ్వర్యం. కాబట్టి ఏంటంటే కనుక యాలకులు తెచ్చుకోండి.
చెప్పే వస్తువుల్లో.
యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏంటంటే కనుక యాలకులు ఇంటికి కొని తెచ్చుకుంటారు కదా ప్యాకెట్. అలా తెచ్చుకున్న తర్వాత అందులో నుండి 21 యాలకులు తీసుకోండి. ఒక పసుపు రంగు తాడు తీసుకోండి, అంటే దారం తీసుకోండి. అలా తీసేసుకొని ఈ యొక్క యాలకులు ఉన్నాయి కదా 21 యాలకులు, వీటితో ఏంటంటే కనుక మాలను చెయ్యండి. అలా మాలను చేసేసి ఏంటంటే కనుక అమ్మవారికి సమర్పించండి. అదేనండి, దండ చేసి అమ్మవారికి సమర్పించండి. ఇలా సమర్పించిన ఈ యాలకుల మాలను ఏంటంటే కనుక అమ్మవారికి సమర్పించిన తర్వాత దాన్ని తీసేసి మీరు బీరువాలో దాచుకోండి. బీరువాలో భద్రపరుచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లేని సంపద మన సొంతం అవుతుంది. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకులంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మన జాతకం మారిపోతుంది, మన జీవితం మారుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందుకే ఈరోజు తప్పనిసరిగా ఏంటంటే కనుక యాలకులని కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం అనేది చేసుకోండి. ఈ యొక్క పరిహారం ఏంటంటే కనుక మన లైఫ్లో ఉండే కొన్ని సమస్యల్ని తీయటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసిన వారు తప్పకుండా కుబేరులాగా మారుతారని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందుకే ఏంటంటే కనుక ఇదొకటి ఇంకా పాటించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక యాలకులు తెచ్చుకుంటే అమ్మవారికి మనం దీపం పెడతాం కదా లక్ష్మీదేవికి. అలా దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో ఒక యాలకాయని తీసుకుని చక్కగా నిగనిగలాడే యాలకుని తీసుకుని దీపంలో వేసుకోవాలండి. వేసుకొని మనం ఏంటంటే కనుక చక్కగా ఏదైనా సరే మన సమస్య చెప్పుకోవడం, లేదంటే కనుక మనకుండే ధన సమస్య చెప్పుకోవటం, ఇలాంటివి చేస్తే అవి త్వరగా తీరే అవకాశం ఉంటుంది. తొందరగా ఏంటంటే కనుక అవి తీరిపోతాయన్నమాట. అలాగే 2 యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి చక్కగా పూజించుకుని ఆ తర్వాత ఆ యాలకులు తీసుకుని మీ జేబులో కూడా మీరు పెట్టుకోవచ్చు. అలా కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి యాలకులని తెచ్చుకోండి, ఖచ్చితంగా పరిహారం చేసుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక వస్తువు అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి ఏంటంటే కనుక అత్తరండి. అత్తరు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి, చాలా చాలా పవిత్రమైనదని చెప్పొచ్చు. అత్తరు మంచి వాసనను కలిగి ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. అందుకే అత్తర్ని ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి, మన జీవితం మారుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఎక్కడున్నా అండి పరుగుతో మన ఇంటికి వస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అత్తరికి అంతటి శక్తి ఉంటుంది. అత్తరు గురించి ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు, కానీ అత్తరు మంచి వాసనను కలిగి ఉంటుంది. కాబట్టి గులాబీ పూలతో కానీ మల్లె పూలతో కానీ ఉండే అత్తర్ని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని పౌర్ణమి రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు చిలకరించటం, అలానే కాకుండా నీళ్ళల్లో కలిపి అంటే చిలకరించటం గుమ్మం దగ్గర, లేకపోతే ఇంట్లో చిలకరించుకోవటం, బీరువా దగ్గర చిలకరించటం, ఇలా చేస్తే చాలా మంచిదండి. ఎక్కువగా తీసుకోకండి, అది 2 చుక్కలకే మస్తు వాసన వస్తుందన్నమాట. అంటే చాలా ఎక్కువగా వాసన వస్తుంది కాబట్టి ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా తీసేసుకుని ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. ఇక మీకు మంచి జరుగుతుంది. బీరువాలో కూడా అత్తర్ని చిలకరించటం వల్ల ధనం అనేది మన దగ్గరే ఉంటుంది, సంపాదన అనేది పెరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి అత్తర్ని తెచ్చుకోండి. ఆ తర్వాత రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. రాళ్ళ ఉప్పు అతీత శక్తివంతమైనదనమాట. అందుకే రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. అదేనండి రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్, దొడ్డుప్పు, కల్లుప్పు, గల్లులుప్పు ఇలా మనం పిలుస్తూ ఉంటాం. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదండి. మన ప్రాంతానికి తగ్గట్టు మనం ఏంటంటే కనుక గల్లులుప్పు అనుకుంటాం, రాళ్ళ ఉప్పు అని కూడా పిలుస్తూ ఉంటాం, దొడ్డుప్పు అంటారు కొంతమంది. ఇలా ఏంటంటే కనుక ఆ ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. ఇదంటే మనకు చెప్పాలంటే కనుక ఇది ప్రతి పౌర్ణమికి అమావాస్యకు తెచ్చుకోవాలి మనం. ఎందుకంటే కనుకనండి ఇది ఇంటికి తెచ్చుకుంటే దానితో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మనకు అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి రాళ్ళ ఉప్పుని కొన్ని ఇంటికి తెచ్చుకొని కొన్ని పరిహారాలు చేసుకోండి. ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే ఈరోజు మీరు ఉప్పు దీపం కూడా పెట్టొచ్చు. ఉప్పు దీపం పెట్టడంతో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక ఉప్పులో ఏంటంటే మనము అంటే ఒక బౌల్లో ఉప్పుని పోసేసి అమ్మవారి పటం ముందు పెట్టి ఆ తర్వాత ఏంటంటే అందులో 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ పెట్టేసి ఆ తర్వాత దాన్ని తీసేసి ఏంటంటే కనుక మనము డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకుంటే సంపాదన తగ్గకుండా పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది కూడా ప్రయత్నించండి. బీరువాలో పెట్టిన డబ్బు బంగారం తాకట్లోకి వెళుతుంది, బీరువాలో ఏది పెట్టినా కానీ నిల్వ ఉండదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఉప్పుని కొనుక్కొచ్చుకున్న తర్వాత ఒక బౌల్లో ఉప్పుని పోసేసి అందులో కొంచెం అంత కుంకుమ పోసి 2 లవంగాలను పోసేసి బీరువా దగ్గర పెట్టండి. ఇలా పెడితే బీరువాలో పెట్టింది ప్రతిదీ కూడా అండి మన దగ్గరే ఉంటుంది. ఎక్కువగా వృధా ఖర్చులు కాదు, డబ్బు కూడా కావచ్చు, తాకట్లోకి ఎక్కువగా బంగారం అనేది వెళ్లకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా మీరు ఆచరించండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పౌర్ణమి రోజు ఇలా చిన్న చిన్న నియమాలను పాటిస్తే, చిన్న చిన్న అంటే పనులను చేసుకుంటే చాలా మంచిదండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా ఉప్పుతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగానే కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఉప్పు చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చి పెడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది. ఉప్పు లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పుకు అతీత శక్తులు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఉప్పుని తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఇంకా దానితో పాటు ఈ రోజు ఏంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా తీపి పదార్థం అమ్మవారికి పాలు కానీ పాలతో చేసిన నైవేద్యం కానీ సమర్పించాలి. అలానే ఏంటంటే కనుక ఈరోజు ప్రత్యేకించి మీరు బెల్లం కానీ పంచదార కానీ ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఏంటంటే కనుక బంగారంతో సమానమైనది, పంచదార అమ్మవారికి ఇష్టము, తీపి పదార్థాలు కాబట్టి ఆ తల్లి ఇష్టపడుతుంది. మనకేంటంటే కనుకనండి ఎప్పుడు కూడా చెడు వార్తలు చేదు వార్తలే మనము వింటూ ఉంటాము. చాలా వరకు కూడా ఏంటంటే కనుక లైఫ్లో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలాంటి వస్తువులని పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. అలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇవి డైరెక్ట్గా తెచ్చేసి ఏంటంటే వాటిని ఉపయోగించుకోకండి. కొంచెం సేపు ఏంటంటే కనుక మీ పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే వాటిని మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఉపయోగించుకోవచ్చు. మీకు నచ్చిన వస్తువులు తెచ్చుకోండి, ఇవన్నీ కూడా తెచ్చుకోమని చెప్పట్లేదు.
ఏదైతే అవసరం ఉంటుందో అవి తెచ్చుకోవాలన్నమాట. కనీసం ఒక 2 వస్తువులు తెచ్చుకోండి, సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ధనియాలు అనమాట. ధనియాలు కూడా ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. ధనియాలు కూడా బంగారంతో సమానమనే చెప్తూ ఉంటాయి కొన్ని శాస్త్రాల్లో. కాబట్టి ధనియాలు ఏంటంటే కనుక మనం కొద్దిగానైనా సరేనండి, అంటే మనం ఒక పావు కేజీలో సగమైనా సరేనండి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. అందుకే ధనియాలను తప్పకుండా ఇంటికైతే తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ధనియాలు కొద్దిగా అర స్పూన్ అని తీసుకోండి. టీ స్పూన్ ఉంటుంది కదా, అర స్పూను అలా తీసేసుకుని ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు కొంతమందికి, అస్సలు ఉండదు కదా. వాళ్ళు కావాలంటే ఇప్పుడు చెప్పే విధంగా ఇది చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందా లేదా అనేది మీరు తెలుసుకోండి. ఒక అర స్పూను ధనియాలు తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక అమ్మవారి నామాన్ని తలుచుకోండి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, ఆ తల్లి మాకు కటాక్షాన్ని ఇవ్వాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ ధనియాలను ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పడేయండి. పౌర్ణమి రోజు సంధ్యా సమయంలో ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 100% లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారి జీవితం మారుతుంది, వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. దైవానుగ్రహం లేక కొంతమంది ఏంటంటే కనుక బాధపడతారు, ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే దైవానుగ్రహం కలగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ధనియాల పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ధనియాలతో మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇందులో మనం ఎన్ని వస్తువులను చెప్పుకున్నాం కదండి, అన్నీ కూడా ఏం అంటే తెచ్చుకోకండి, మీకు ఏది ఇష్టమో అది తెచ్చుకోండి. ఇందులో మీరు ఏంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా అండి ధనాన్ని ఆకర్షించే వస్తువుల్లో అత్యంత శక్తివంతమైనది, అత్యంత పవర్ని కలిగిన వస్తువుల్లో ఏంటంటే కనుక ఈ వస్తువు ఒకటండి. అదేనండి పసుపు ఆవాలన్నమాట. పసుపు ఆవాల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. పసుపు ఆవాలు చాలా పవర్ని కలిగి ఉంటాయండి. మనకేంటంటే కనుక పసుపు ఆవాలంటే ఏంటో కూడా కొంతమందికి తెలియదు నిజం చెప్పాలంటే కనుక కదా. కాబట్టి మీరేంటంటే కనుక మనకి ఇవి ఎక్కడైనా దొరుకుతాయండి, ఎక్కడైనా మనకి ఇవి కనిపిస్తూ ఉంటాయి, దొరుకుతూ ఉంటాయి. కాబట్టి పసుపు ఆవాలను కొన్నైనా సరే, అంటే మనము కొద్దిగానైనా సరేనండి ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకొని పూజగదిలో పెడితే పూజగదిలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి కొలువు తీరుతుంది. అలానే కాకుండా మనకు అనుగ్రహాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఈ పౌర్ణమి రోజు పసుపు ఆవాలు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఇవి తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయో సంవత్సరం తర్వాత కూడా అలాగే ఉంటాయి. వీటికి పురుగు పట్టదు, ఇవి పాడైపోవు, అలానే కాకుండా చెక్కు చెదరవు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇవి లక్ష్మీకారకంగా భావిస్తారు. కాబట్టి ఈ పసుపు ఆవాలు ఇంటికి తెచ్చుకోండి. కొంతమందికి నల్లటి ఆవాలు మాత్రమే తెలుసు, కొంతమందికి పసుపు ఆవాల గురించి తెలియదు. కాబట్టి పసుపు ఆవాలు గుప్పెడైనా సరేనండి ఇంటికి తెచ్చుకుంటే మనకేంటంటే గనక మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఒక గుప్పెడు ఆవాలైనా సరేనండి పసుపు ఆవాలు ఇంటికి తెచ్చుకోండి. ఏదో ఒక రకంగా ఇలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కాండి, ఇక మీకు తిరుగుండదనమాట. ఇలా ఈ వస్తువులు ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా మీరు తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఏంటంటే కనుక ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనానికి సంబంధించిన సమస్యలు తీరుతాయి, అద్భుతంగా మీ లైఫ్ ఉంటుంది. మీ జీవితంలో మీరే ఎన్నో అంటే సంతోషాలను చూడగలుగుతారు, దురదృష్టాన్ని పోగొట్టుకోగలుగుతారు, అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. పౌర్ణమి రోజున ఇలాంటి వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మనకు 100% మంచి జరుగుతుందండి. కాబట్టి మీకు నచ్చిన వస్తువులు, మీకు ఇష్టమైన వస్తువులు రెండు తెచ్చుకోండి. కానీ మనం చెప్పిన వస్తువుల్లో నుంచే తెచ్చుకోవాలి. మనం ఏవి పడితే అవి తెచ్చుకొని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకుంటే పెద్దగా ఫలితాలు రావు. కాబట్టి మీరు ఈ రెండే తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ రోజండి ముఖ్యంగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అందులో ఏంటంటే కనుక అర స్పూను పసుపు, అర స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, అర స్పూన్ అన్ని ఆవాలు పోయండి. మూడు సమానంగా పోసుకోండి. ఉప్పు, పసుపు, ఆవాలు సమానంగా గాజు గ్లాసులో నిండుగా కాకుండా సగభాగానికి నీళ్లను తీసుకుని పోసేసిన తర్వాత మీరేంటంటే కనుక రెండు చేతుల్లో పట్టుకోండి. అలా పట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఇది దేనికి చేయాలో తెలుసా అండి? డబ్బు లేక నరకం చూసేవారికి ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే కనుక ధనం ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ వస్తుందన్నమాట. కొంతమందికి ఏంటంటే కనుక అప్పడిగితే రూపాయి కూడా పుట్టదు, అప్పడిగితే డబ్బు అనేది రానే రాదు, డబ్బు కోసం కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఎలాగైనా సరే ధనాన్ని రప్పించుకోవాలని నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఈ పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ గాజు గ్లాస్ని మనం చేతిలో పట్టుకుంటామో ఈ వస్తువులన్నీ వేసిన తర్వాత అలాంటప్పుడు ఏంటంటే కనుక మనం కుడి చేతిలో పట్టుకుంటే మన కుడి చేతుల్లో ధనద్వారాలు ఉంటాయి. ఆ ధనద్వారాలు మూసుకుపోయి ఉంటాయండి. మనం ఏంటంటే పనులు చేసి చేసి చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఈ గీతలు అనేవి చెడిపోతూ ఉంటాయి. అలా ధనద్వారాలు అనేవి మూసుకుపోతూ ఉంటాయి. దారులన్నీ మూసుకుపోయినప్పుడు మనకేంటంటే కనుక డబ్బు అనేది రాదు కదా. అవి తెచ్చుకుంటేనే కదా ధనం అనేది వస్తుంది, ఐశ్వర్యం అనేది కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది కదా. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా చేయండి. ఇలా చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక ఇప్పుడు ఇలా చెప్పుకుంటారు కదా, చెప్పుకున్న తర్వాత ఆ గాజు గ్లాసులో ఉండే ఈ ఉప్పు, ఆవాలు, పసుపు అంతా కూడా ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో పోయండి. తొక్కని ప్రదేశంలో పోయండి. అందరూ తొక్కేలాగా మాత్రం పోయకండి. కొంచెం దూరంగా పోసుకున్నా పర్వాలేదు, కానీ మీ ఇంటి నుంచి దూరంగా పోయండి. మీరు తొక్కని ప్రదేశంలో పోయండి, ఏదైనా చెట్టు మొదట్లో పోయండి, కానీ ఇంట్లో తులసి మొక్క దగ్గర మాత్రం పోయకండి. అలా పోస్తే ఫలితాలు అయితే రావు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, సరిపోతుందన్నమాట. ఈ రోజు ఏంటంటే కనుక ఇలాంటి నియమాలను పాటిస్తూ ఈ పరిహారం చేసేసుకోండి. మీ సుడి తిరిగి మీకంతా కూడా మంచి జరుగుతుంది. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, చక్కటి అభివృద్ధి అనేది ఉండటం, అలానే కాకుండా మీ కోరుకున్నంత అంటే మీరు కోరుకున్నంత ధనం అనేది రావటం, ఇలాంటివన్నీ కూడా మీరు మీ కళ్ళతో చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, ఈరోజు రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద ఇది ఒకటి పెట్టుకొని పడుకోండి. ఇలా పడుకోవడం వల్ల ఏంటంటే కనుక చెడు కలల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. కలలు అనేవి రాకుండా ఉండటానికి ఈ పరిహారం ఇప్పుడు చెప్పే విధంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా మంది కూడా అండి నిద్రిస్తే ఏంటంటే కనుక కలలు వస్తున్నాయని బాధపడతారు. కొంతమందికి మంచి కలలు వస్తాయి, కొంతమందికి ఏంటంటే కనుక చెడు కలలు వస్తాయి. కలలు వచ్చిన తర్వాత అవి నిజమవుతాయని చాలా వరకు కూడా భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా రెండే రెండు లవంగాలు తీసుకోండి. పువ్వు ఉండేలాగా చూసుకోండి. లవంగాలకు పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవండి. అందుకే లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండాలన్నమాట. అలా తీసేసుకున్న తర్వాత పౌర్ణమి రోజు రాత్రి పడుకునేటప్పుడు ఎవరికైతే అంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా టెన్షన్ ఉండటం, చెడు కలలు రావటం, కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, జీవితం ఏంటంటే కనుక ఎలా సాగుతుందో కూడా తెలియని అయోమయ పరిస్థితులు పడిపోవటం, ఇంకా ఏంటంటే కనుక కొన్ని సమస్యలు ఉంటాయి, మనసులో బాధలు ఉంటాయి, అంటే మనం చెప్పుకోలేమన్నమాట, చెప్పుకోలేము, పంచుకోలేం కదా. అలాంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడాలంటే రాత్రి పడుకునేటప్పుడు 2 లవంగాలను తీసుకోండి. తీసుకున్న తర్వాత తిన్న తర్వాత చక్కగా పడుకునేటప్పుడు 2 లవంగాలు ఎడమ చేతిలో పట్టుకోండి. అలా పట్టేసుకుని ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఏంటంటే కనుక మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోవాలి, చెడు కలలు కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, మాకు అదృష్టం ఐశ్వర్యం బాగా కలిసి రావాలి, మాకు ఇబ్బందులు ఉండకూడదు అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ లవంగాలను తల చుట్టూగా 3 సార్లు తిప్పి దిండు కింద పెట్టుకోండి. ఇవేంటంటే కనుక మీరు పేపర్లో పెట్టి ఒక చిన్న పొట్లం కూడా కట్టొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా అండి దిండు కింద పెట్టుకోవాలి. దిండు కింద పెట్టుకున్నప్పుడు ఇందులో అతీత శక్తి ఏంటంటే కనుక మనలో ఉండే సమస్యల్ని బాధల్ని తీసేసుకుంటుంది. అలానే కాకుండా లవంగాలకి ఏంటంటే కనుక గ్రహించుకునే శక్తి ఉంటుంది. అంటే సమస్యలన్నీ కూడా వాటిలో నీలం చేసుకునేంత శక్తి ఉంటుందన్నమాట, తీసేసుకునేంత శక్తి ఉంటుంది. కాబట్టి ఇలా పెట్టి పడుకున్న తర్వాత తెల్లారి మనం లేస్తాం కదా, లేచిన తర్వాత ఆ లవంగాలను తీసుకెళ్లి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వెయ్యండి. అలా అని ఏంటంటే కనుక ఇంటి దగ్గర ఇంట్లో వేసుకోకండి. అలా వేసుకోవటం వల్ల ఫలితాలు అయితే ఉండవన్నమాట. ఈ పరిహారం కూడా తప్పక చేసేసుకుని ఫలితం అనేది పొందండి. దీని ద్వారా మీకైతే 99% కంటే కూడా ఎక్కువగా మేలు జరుగుతుంది. మంచి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. కళలు అనేవి రాకుండా, కళల్లో చెడు అనేది కనిపించకుండా, కళల ద్వారా వచ్చే చెడు మొత్తం వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. లవంగాలు ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు కాబట్టి లవంగాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయని ఇలా మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. లవంగాలకు అంతటి శక్తి ఉంటుంది. అలానే కాకుండా పౌర్ణమి కూడా పవిత్రమైనది కాబట్టి 100 ఏళ్ల తర్వాత వస్తుంది కాబట్టి మనకు ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది.